నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సబ్సిడీపై బియ్యము, కందిపప్పు విక్రయాల కార్యక్రమాన్ని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గురువారం చల్లపల్లి రైతు బజార్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తామన్న మంత్రులు ఏ విధముగా మాట్లాడారో రాష్ట్ర ప్రజలు గమనించారని అన్నారు.
ఆకాశానికి అంటిన స్థలంలో
ఏమన్నా అటు తిరుగు.
సరసమైన ధరలతో నాణ్యమైన సరుకుల్ని అమ్మకం చేయాలని చెప్పని ఈ రోజున పౌర సరఫరా శాఖ ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీని మీద బాధ్యత వహిస్తున్న అధికారుల ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వారి అధికారంలోకి వచ్చింది. మరి చంద్రబాబు గారి గురించి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అలాగే వాళ్ళ రాజకీయాల్లో, సినిమాల్లో చాలా ప్రతిష్టను సంపాదించుకుని అందరికీ కూడా అభిమాన పాత్రులై సమాజానికి ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం, ఈ ఎన్నికల్లో ఓట్లు చేరకూడదని చెప్పిన ఆలోచనతో అటు బీజేపీ కూడా కలుపుకుని కూటమి ఏర్పరచడంలో పవన్ కళ్యాణ్ గారు వహించిన పాత్ర మీ అందరికీ తెలిసిన విషయం. అంచేతే ఇవాళ జనసేన కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు ఈ పౌర సరఫరాల శాఖ మంత్రులుగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇవాళ పౌర సరఫరాల శాఖ 5 సంవత్సరాలుగా ఏ విధంగా వ్యవహరించిందో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. సన్న బియ్యం ఇస్తానని చెప్పిన మంత్రి ఆ తర్వాత ఏ విధంగా మాట మార్చి బూతులు తిట్టారో మనందరికీ తెలిసిన విషయం. అంతేకాకుండా వాళ్ళ కాకినాడ కేంద్రంగా ఈ పేదలకు ఇచ్చే బియ్యం ఏ విధంగా విదేశాలకు తరలిపోయిందో కూడా అందరికీ తెలిసిన సత్యం. మొన్న నాదెండ్ల మనోహర్ గారు కాకినాడలో ఆయన ఆకస్మికంగా పర్యటన చేస్తే తప్పించుకున్న వాళ్ళు తప్పించుకోగా ఇంకా కొన్ని వేల టన్నులు బియ్యం కూడా దొరికిన సంగతి కూడా మనం గమనించాం. అంతేకాకుండా వాళ్ళ ఇంటింటికి మేము రేషన్ పంపిస్తున్నామని చెప్పి ఆ వాహనాల ద్వారా ఈ బియ్యం అక్రమ రవాణా చేయించారని చెప్పని వాళ్ళ ఆరోపణలు ఉన్నాయి.
నారాయణరావు నగర్ సార్. ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ?
ఇక్కడ చేస్తున్నాను, ఇక్కడ విజయవాడ నుంచి వస్తున్నాను.